నర్సరావుపేట టిడిపి వార్డు ఇన్ఛార్జ్ ఎన్నికల నేపథ్యంలో ఏకగ్రీవమైన జంగాల వెంకటేశ్వరపై గురువారం రాత్రి నిద్రిస్తున్న తనపై గుర్తు తెలియని వ్యక్తులు దాడి చేసిన సంఘటన నర్సరావుపేట క్రిస్టియన్ పాలెంలో జరిగింది. ఈ మేరకు పోలీసులకు ఫిర్యాదు చేశారు. టిడిపి వార్డు చైర్మన్ గా ఎన్నికైన తనని అంతమొందించాలని దాడి చేశారని జంగాల వెంకటేశ్వర్లు వాపోయారు. నిద్రిస్తున్న జంగాల వెంకటేశ్వర్లుపై బీరు బాటిల్స్ తో దాడి చేశారు. ప్రాణాపాయం నుంచి త్రుటిలో తప్పించుకున్న వెంకటేశ్వర్లు దర్యాప్తు చేస్తున్నారు పోలీసులు.
పేట కిష్టినిపాలెం 5వ వార్డు ఇన్ఛార్జిగా ప్రెసిడెంట్గా నేనే 40 సంవత్సరాలు కొనసాగుతున్నాను సార్. అయితే కొంతమంది దుండగులు గత రాత్రి 12, 12:15 ఆ టైంలో మా ఇంటి మీద దాడి చేసి గుర్తు తెలియని వ్యక్తులు వెళ్ళిపోయారు. బయటకు వచ్చేటప్పటికి ఎవరు కానరాలేదు. మా మీద ఎవరు మరి శత్రువు లేదు. మొన్న ఈ మధ్య మరి ఎవరు వచ్చి చేస్తున్నారు. కొత్తగా పార్టీలో కొంతమంది చేరారు, చీర పురుగులు. వాళ్ళే ఇది చేస్తున్నారని మాకు అనుమానం. ఇంతకుముందు 40 సంవత్సరాల నుంచి మాకు ఎలాంటిది మాకు కిష్టినిపాలెం చరిత్రలో లేదు సార్. అయితే ఈ మధ్యకాలంలో కొంతమంది దుండగులు వైసీపీ కార్యకర్తలు ఈ పార్టీలోకి జొరబడి మమ్మల్ని ఇట్లా ఈ రకంగా ఏదో కచ్చ పెట్టుకొని, ఇది ఊరక బెదిరింపులు కాదు సార్, తలకాయ పగిలేదా సీసా తగిలితే మాకు కుర్చీ పగిలిపోయింది. మీరే చూడండి సార్. జంగాల వెంకటేశ్వర్లు 5వ వార్డు ప్రెసిడెంట్ని.